అందరికి షలోం. ప్రార్థన. సర్వోన్నత స్థలములో నివసించుచు అనునిత్యము వేలాది దూతలతో పరిశుద్ధుడు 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 అని గాన ప్రతి గానములతో పొగడబడుచున్న మా అదోనాయి మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, నీ యొక్క నామమును ఘనపరచటానికి, నీ యొక్క క్రియలను కొనియాడటానికి మమ్మల్ని ఎంచుకునే విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరి ఉదయకాలమున నీ సన్నిధానములో మేము నిలుచుటకు నీ కృప మా ఎడల నిలిపిన విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరి ధ్యానించిన వాక్యము మా హృదయంలో భద్రపరుచుకొని మాకు మేలుకరముగా ఉండులాగున మీరే మా యొక్క మనోనేత్రములు వెలిగించి ముందుకు నడిపించమని, సహాయం చేయమని ఈ మా మనవుడు మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమును అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నీ పాదముల చెంత చేరి నీ చిత్తంబు నేనెరుగనేర్పు, నీ హృదయ భారంబునొసగి ప్రార్థించి పని చేయ నిన్ను. నీ పాదముల చెంత చేరి నీ చిత్తంబు నేనెరుగనేర్పు, నీ హృదయ భారంబునొసగి ప్రార్థించి పని చేయ నిన్ను. ఆగిపోక సాగిపో, ప్రియసుతునిగా పని చేయనిమ్ము. ప్రతి చోట నీ సాక్షిగా యెషువా నుండునిమ్ము. ఆగిపోక సాగిపో, ప్రియసుతునిగా పని చేయనిమ్ము. ప్రతి చోట నీ సాక్షిగా యెషువానందనిమ్ము. ఇదిగో యావే నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో యెషువా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం, ఆపాదమస్తకం నీకంకితం. ఆమేన్. మొదటి రాజుల గ్రంథము 5వ అధ్యాయం మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ 5వ అధ్యాయంలో సొలొమోను దావీదుకు బదులుగా రాజు అయ్యాడని హీరాము, తూర్పు రాజైన హీరాము తెలుసుకొని తన సేవకులను పంపించినట్లుగా ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. హీరాము సేవకులతో సొలొమోను ఈ విధంగా మాట్లాడుచూ ఉన్నాడు. నా తండ్రి దావీదు ఉన్నప్పుడు యుద్ధములతో శత్రువులతో యుద్ధం చేస్తూ అదోనై వారి నామ మహిమకై ఘనతకై మందిరము కట్ట తలంచినప్పటికీ అది సాధ్యపడలేదు. కాబట్టి ఇప్పుడు నా ప్రభుత్వములో యుద్ధములు లేక జనులు నెమ్మది కలిగి ఉన్నారు. కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి సీదోనీయులు చెట్లను నరుకుటలో నేర్పరులు కాబట్టి, సిద్ధహస్తులు కాబట్టి మీ సేవకులను మా సేవకులతో కలిపి దేవదారు వృక్షములను, సరళ మ్రానులను నరికించి అదోనై వారి మందిరమును కట్టించుటలో సహాయము చేయమని హీరాముతో మరి హీరాము సేవకులు చెప్పగా, సేవకులు హీరాము యొద్దకు వచ్చి తెలియజేసినప్పుడు హీరాము దావీదుతో స్నేహముగా ప్రవర్తించిన వాడే ఉన్నట్టు వలన ఎంతో సంతోషముతో ఆ పనిని చేయుటకు ఒప్పుకుంటారు. అప్పుడు హీరాము సేవకులు సొలొమోను ఈ సరళ వృక్షములను మ్రానులను నరికించేవారు మరి నెలకు 10,000 మందిని ఆ మ్రాను నరుకుటకు పంపించగా, ఇలా 30,000 మందిని ఏర్పాటు చేసి నెలకు 1000 మంది చొప్పున ఒక నెల అక్కడ, 2 నెలలు వాళ్ళ ఇంటి దగ్గర గృహము దగ్గర ఉండేటట్లుగా చేస్తూ దేవుని మందిరము అదోనై వారి మందిరం నిర్మాణములో ఉపయోగపడేటువంటి మ్రానులను నరికించుట మనము ఈ అధ్యాయంలో మనం గమనించగలము.
హీరాము దేవదారు వృక్షములతో పాటు సరళ వృక్షములను కూడా నరికి సముద్రం అద్దరికి తీసుకొని వచ్చి ఏ మందిరం ఎక్కడ కట్టాలో అక్కడ వరకు తీసుకువచ్చి నేను వాటిని నీకు అప్పగిస్తాను అని హీరాము సొలొమోనుకు మాట ఇచ్చినప్పటికీ సంతోషముతో ఇద్దరు కూడా అదోనే వారి మందిర నిర్మాణములో తోడ్పాటు అందించేటటువంటి కార్యక్రమము జరిగిందని మనము ఈ అధ్యయనం మనము గమనించగలము. సొలొమోను దగ్గర బరువులు మోయేవారు 70,000 మంది ఉన్నారు. అంత మాత్రమే కాదు, పర్వతములయందు మ్రాను నరుకు వారు 80,000 మంది ఉన్నట్లు ఉన్న మరి తెలుసుకుంటూ ఉన్నాం. ఈ వెట్టి పని 30,000 మంది మీద అధికారి అదోనియా అధికారిగా ఉన్నట్లుగా మన అధ్యాయం మనము గమనించగలము. అంత మాత్రమే కాదు, సొలొమోను వారు హీరాము తూర్పు దేశపు రాజు వారికి వారి సంరక్షణకు 2 లక్షల తూముల గోధుమ పిండిని, 38 పండ్ల రసము నూనెలను ప్రతి సంవత్సరం ఇచ్చుచూ వస్తున్నట్లుగా ఈ అధ్యయనం మనము గమనించగలం. ఆ విధముగా జరుగుతూ ఉన్న కాలంలో శిల్పకారులను కూడా 3,300 మందిని ఈ వెట్టి పని చేసేవారి మీదను, అలాగనే ఈ సరళ మ్రాను వృక్షములను నరికే వారి మీదను ఈ శిల్పకారులు ఏం చేస్తారంటే రాయిని చెక్కి శిల్పిగా మంచి పనిముట్టిగా మారుస్తూ ఉన్నారు. వారిని వారి మీద అధికారులుగా నియమించినట్లుగా చూస్తూ ఉన్నాము. ఈ చెక్కిన రాళ్లతో పునాది వేయుటకు మిగుల వెలగల రాళ్లను తెప్పించి శిల్పకారులతో చెక్కించినట్లుగా ఈ అధ్యాయం మనం గమనించగలం. చివరకు మ్రానులను రాళ్లను మందిర నిర్మాణమునకు సిద్ధపరిచినట్లుగా మనం ఈ అధ్యాయం గమనించగలం. ఆమేన్.